2వ కొరింథీ 9:10. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయములలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును.
సరే, దీవించండి.
దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును.
చదవబడిన లేఖనాన్ని మనము ధ్యానించినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, విత్తువానికి విత్తనమును. ఎవరు విత్తుతారు అంటే వ్యవసాయకుడు విత్తనములు తీసుకుని భూమిలో విత్తుతాడు. విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారం దయచేసే దేవుడు అన్నాడు. ఎంత చక్కని మాట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, విత్తనము తినుటకు ఆహారాన్ని మనకు దయచేస్తున్నటువంటి దేవుడు. తర్వాత మరి మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి అన్నాడు. అవును, మరి గత 2 నెలల క్రితం మరి పొలంలో విత్తనాలు దేవుని నామములో విత్తి మరి ప్రార్థన చేసి విత్తి ఉండగా దేవుడు కృప చూపించి ఈ రీతిగా విస్తరింపజేశాడంటే ఎదిగింపజేశాడు. మరి ఈ రీతిగా మొక్కలను మనం చూస్తున్నాం, దేవుడు ఎదిగింపజేశాడు. మరి ప్రాముఖ్యంగా మరి అదే రీతిగా మీరు ప్రతి విషయంలో అన్నాడు, ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యవంతులగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును అన్నాడు. మన దేవుడు విత్తనములు ఇస్తాడు, ఆహారమును, తర్వాత మనం అన్ని విషయాల్లో కూడా పూర్ణ ఔదార్యం గలవారగునట్లు ఆయన దీవించేవాడుగా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మన సంఘ సభ్యులు మరి తిమ్మప్ప అన్నగారు, చిన్న తిమ్మప్ప అన్నగారు, మరి గోపమ్మక్క గారు, మరి ప్రాముఖ్యంగా మరియమ్మమ్మ గారి మరి చిన్న కుమారుడు, మరి నడిపు కుమారుడు, మరి సంతానమును దేవుడు ప్రేమించి ఈ రీతిగా పొలము కౌలు చేసుకుని దేవుడు కృపను చూపించాడు. పూత పూత మరి పూత పూతకేటువంటి సీడిపత్తిని ప్రారంభిస్తుండగా దేవుడు ప్రతి పూతను కూడా చక్కగా నిలబెట్టి అవి కాయలై మంచి విత్తనములు మంచి రేట్లు కూడా దేవుడు దయచేయాలన్నట్టు మనం ప్రార్థన చేద్దాం. అలాంటి కృపాభాగ్యం కుటుంబానికి చేరువచ్చిన మనకు దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ఒక మన పాస్టర్ ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేసి ముగించు. గోపం చిన్న తిమ్మప్ప.
మహాగణుడ, పరిశుద్ధుడ, జీవం గల దేవ, జీవాధిపతి అయిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలు దేవ.
అవును,
ఉదయకాల సమయంలో దేవ పూత పూత ప్రారంభిస్తున్న కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించు తండ్రి.
ఎస్ ఎస్ ఎస్, హల్లెలూయా.
నీ యొక్క కృపను కాపుదలను దేవ ఈ కుటుంబం మీద ఉంచుము తండ్రి.
అవును,
దేవ పంట నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలుగా ఫలించు కృపను దయచేయ దేవా.
ఎస్ ఎస్, ఆమేన్, హల్లెలూయా.
కన్నీళ్లతో విత్తువాడు సంతోష గానముతో పంట కోయునని నీ మాట సెలవిచ్చిన విధానమును బట్టి నీకు వందనాలు తండ్రి.
అవును, ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం,
ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించుము దేవా. నీ యొక్క కాపుదలని అందరి మీదను ఉంచుము తండ్రి. ప్రారంభిస్తుండగా మీరు మాకు తోడై ఉండి ముందుండి నడిపిస్తారని ఈ కొద్ది సమయం దేవా నీకు మొరపెట్టుటకు ఇచ్చిన కృపను బట్టి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవానికి స్తోత్రాలు. 2025వ సంవత్సరం ఈ జూలై మాసం, నేను మరి ఆగస్టు మాసం దేవానికి వందనాలు. 4వ తారీఖుని ఉదయకాల సమయంలో దేవునికి వందనాలు. మరియమ్మమ్మ గారు, నేను వారి నేను నడిపి కుమారుడైనటువంటి చిన్న తిమ్మప్ప అన్నగారు, గోపమక్క గారు వారిని ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుడు, కుమార్తె, అల్లుడు, మనమల్ని బట్టి నిన్ను స్తుతిస్తుంటున్నాం. మరి ప్రాముఖ్యంగా ఈ పొలమును కౌలు చేయడానికి మీరు కృపనిచ్చి సహాయం చేశావు ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, మరి ప్రభువా, మరి కుటుంబాన్ని, ఈ పొలాన్ని మీరు దీవించండి. పూత పూత తిక్కేటువంటి సీడిపతిని మేము ప్రారంభిస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ పూత పూత తిక్కేటువంటి ఈ పంటను దేవుడు ప్రారంభించునుగాక.
ఆమేన్.
ప్రభు నీకు వందనాలు. ఇదిగో నాయన, మంచి దిగుబడి రావాలి దేవ.
అవును.
ప్రతి పూత కూడా చక్కగా నిలబడాలి, మంచి కాయ అయి, మంచి గింజలై దేవుని వందనాలు. మంచి పంటను కూడా మరి ప్రభు పండించి నాయన వీరిని నాయన మరి గట్టెక్కించమని ప్రార్థిస్తున్నాం. శ్రేయోభిలాషులు, బంధువులు, మరి దేవానికి వందనాలు. మా విశ్వాసులు అందరూ ఇక్కడ వచ్చిన్నారు. ప్రతి వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. దేవునికి వందనాలు ప్రభువా. మరి ప్రాముఖ్యంగా ఈనాటి దినమందు దేవునికి స్తోత్రాలు. మరి ప్రభువానికి వందనాలు. గోపమక్కరు వారి అన్నను బట్టి ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంతో బాధపడుతున్నాడు ప్రభువా, హాస్పిటల్లో ఉన్నాడని విన్నాం. నీ కృపగల దయగల హస్తాలు అన్నపైన మీరు ఉంచండి. ఆయన ఏ కండిషన్లో ఉన్నా ఇప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు అధికారం కలిగిన నామములో ఆయనకు సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం దేవుడు దయచేయునుగాక. ప్రభు నీకు వందనాలు. సంపూర్ణ ఆరోగ్యం ఇక్కడ ఉన్న వారు కూడా ప్రతి వారికి ఆరోగ్యాలు దయచేయండి. దేవునికి వచ్చి వచ్చిన బంధువులు, శ్రేయోభిలాషులను దీవించి ఆశీర్వదించుతున్నాం. క్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన మరి పొలం యజమానులైనటువంటి గోపమక్క గారు, మరి చిన్న తిమ్మపన్న కుటుంబం మీదను, మరి అమ్మగారు చేరొచ్చిన మనందరి మీదను ప్రభు కృప సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. అందరికీ
వందనాలు.
పోతున్నా, ఎర్రదుతురా.